మన ప్రభుత్వం ఉన్నప్పుడు అన్ని రంగాల్లో ముందుకు తీసుకొని వెళ్ళటం జరిగింది. అదే రకంగా మీరందరూ కష్టపడ్డారు. మరి కాంగ్రెస్ వాగ్దానాల్ని నమ్మి అన్ని రకాలుగా మనోళ్ళు మోసపోయారు. ఇప్పుడు తెలుస్తుంది అందరికీ, వడ్లు కొనటానికి కూడా ప్రభుత్వం చేతకట్ల, రైతులు రోడ్డున పడ్డారు. అది చేతకాని ప్రభుత్వం. వాళ్ళకి నేను ఒకటే కోరుతున్నా, రైతుల ద్వారాగా వడ్లు కొనలేని ప్రభుత్వం ఇమ్మీడియట్గా మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ముఖ్యమంత్రి గారు రాజీనామా చేసి ఇళ్ళకి వెళ్తే మంచిది. ఎందుకంటే రైతులను కాపాడుకోలేని ప్రభుత్వం ఎందుకు? అది వదిలిపెట్టి మాకు ఇవ్వండి, రైతులను ఏ రకంగా కాపాడతారో మేము చూపెడతాం ఒక 2 నెలల్లోనే ప్రభుత్వాన్ని. అదే రకంగా రైతులు ఎంతోమంది చచ్చిపోతున్నారు. రైతు మంచిగా ఉంటేనే దేశంలో ఒక నెంబర్ 1గా మనం తీర్చిదిద్దుతాం. మీకు అన్నీ తెలుసు ఆ పథకాలు ఏంటో, కానీ ఒక్కటి కూడా ఇప్పటి వరకు ఏమీ తేలా. ఈ 100 రోజుల్లో ఒక్కటి కూడా తేలేదు. మనం తెచ్చిన నిధులు, కేసీఆర్ గారు ఇచ్చిన నిధులు కూడా ఇక్కడ పనిచేయలేకపోతున్నారు. కళ్యాణ లక్ష్మి చెక్కులు కూడా మొన్న మనం తెచ్చినయే ఆయన ఇంటికి వెళ్ళి పంచుకుంటుండ్రు. వాళ్ళు అడుగుతున్నారు కొన్ని చోట్ల, ఏమండి ఎమ్మెల్యే గారు దీంతో పాటు తులం బంగారం ఇస్తున్నారు కాదు ఏది అని. అంటే తులం బంగారం అడగంగానే మళ్ళీ వస్తానమ్మా చెప్పి వెళ్ళిపోతున్నాడు. అంటే ఆయనే వాళ్ళే కోరేరుకున్నారు కదా, తులం బంగారం ఇస్తాం ఆడవాళ్ళకి అందరికీ ఇస్తానని కోరుకున్న చెప్పిండు కదా ముఖ్యమంత్రి గారు. మరి ఏమైనా ముఖ్యమంత్రి గారు తులం బంగారం వెంటనే ఇవ్వచ్చు కదా, అంటే బంగారం రేటు పెచ్చుందని కొనకుండా మానేసిండా ఏంటి? ఆ రకంగా మన అన్ని రకాలుగా మనల్ని మోసం చేసుకుంటూ వచ్చారు. అప్పుడు మనం ఇప్పుడు పార్లమెంట్లో మనం గెలవాలి. గెలిస్తే ఢిల్లీ లెవెల్లో నుంచి మనం ఏ రకమైన చక్రం తిప్పేది మన సారే మళ్ళీ రాష్ట్రాన్ని. ఆ రకంగా మనం అందరం మరి కలిసికట్టుగా మన నామాగారిని కంపల్సరీగా మనం గెలిపించాలి. 5 సంవత్సరాలు ఉన్నారు, ఇప్పుడు 5 సంవత్సరాలు ఆయన ఉండాలి. కాబట్టి ఈ రాష్ట్రంలో కానీ మరి ఏ రకమైన డెవలప్మెంట్ కార్యక్రమాలు మొత్తం మన నామాగారు తెలుసు. మరి అసెంబ్లీ మరి పార్లమెంటు జరిగేటప్పుడు కనీసం కొంతమంది పార్లమెంటు సభ్యులైతే ఇళ్ళకాడ కూర్చొని టీవీలు చూసుకుని ఉండేవారు. మన సార్ అట్ట కాదు, డైరెక్ట్గా ఉన్నన్ని రోజులు అక్కడే ఉండి ఎవరు ఏం కావాలి అనేది రాష్ట్రంలో మరి ఏ రకంగా కావాలనేది అందరినీ మాట్లాడుకుంటూ మరందరితో మరి అక్కడ ప్రధానమంత్రి గారితో మాట్లాడి మనకు కొన్ని కొన్ని ఏరియాలో మనకి డెవలప్మెంట్ కార్యక్రమాలు కూడా మన రాష్ట్రానికి ఏర్పాటు చేశారు. ఆ రకంగా మనమంతా మరి మీకు తెలుసు ఈ రాష్ట్రంలో మరి ఎన్ని ప్రతిపక్ష లీడర్గా ఒకరు ఢిల్లీలో ఉండి మన కోసం పోరాడుకుంటూ వచ్చారు నామా నాగేశ్వరరావు గారు. అదే రకంగా మన నియోజకవర్గాన్ని కూడా అన్ని రకాలుగా ఆయన సహాయ సహకారాలతో మరి నియోజకవర్గాన్ని అన్ని రకాలుగా డెవలప్. అశ్వారావుపేట సెంట్రల్ లైటింగ్ తెస్తే దాన్ని చేపిలేక ఎమ్మెల్యేలు మంత్రులు పక్కన కూర్చున్నారు. దమ్మపేట సెంట్రల్ లైటింగ్ తెస్తే అన్ని డబ్బులు మనం పట్టుకొస్తే అది చేయలేని పరిస్థితిలో ఉన్నారు ఇప్పుడు. మరి లాస్ట్లో 10 కోట్ల రూపాయలు కూడా ముఖ్యమంత్రి గారు వెళ్తా వెళ్తా సీసీ రోడ్లకి ఇచ్చేళ్ళిండు, ప్రతి గ్రామానికి ఇచ్చేళ్ళిండు. అవి కూడా పోయలేని పరిస్థితిలో ఉన్నారు వాళ్ళు. వాళ్ళు ఇప్పుడు ఏం దాందాలు ఏమీ లేదు, ఉసుక దాందా ఎక్కువ చేయాలని రాష్ట్రంలో ఎక్కడ పెడితే అక్కడ డబ్బులు అడుక్కోవటం, ఎవరిని పడితే డబ్బులు, ఎందుకంటే ఈ ఉన్న 4-5 సంవత్సరాలు ఉంటుందో లేకపోతే మధ్యలోనో పోతుందో తెలియదని అందరూ డబ్బులు లాక్కోవటంగా చూస్తున్నారు. ప్రజలు పట్టించుకోవట్లే, ప్రజలు పట్టించుకోవట్లేదు, ఎక్కడ పోవట్లేదు. మీరు టీవీలో చూస్తూనే ఉన్నారు. మరి ఎవరెవరు ఎక్కడి నుంచి దాందాలు ఉసుక దాందాలు చేస్తున్నారో టీవీలో వస్తుంది, పేపర్లో వస్తుంది. అదే తప్ప ఇప్పుడున్న ఎమ్మెల్యేలు కానీ ఇప్పుడున్న మంత్రులు కానీ ఏ నిమిషంలో ఎక్కడ పడి ఎప్పుడు పడిపోద్దో తెలియదు. సెంట్రల్ మన పార్లమెంట్ అయిపోయిన తర్వాత ఒకళ్ళ మీద ఒకళ్ళు పోటీలు పెట్టుకుని వాళ్ళు సంపాదించుకుంటున్నారు. కాబట్టి మన ప్రజల్ని 6 గ్యారంటీలు వదిలేశారు. మరి మొన్నే చెప్పిండు మన సీఎం గారు అన్ని చోట్ల వాట్సాప్లో ఇవన్నీ. మరి రైతులేమో చచ్చిపోతుంటే మన ముఖ్యమంత్రి గారు రైతుల దగ్గరికి వెళ్ళి ఎండలో తిరుగుతుంటే మన ముఖ్యమంత్రి గారు ఏసీలో కూర్చొని క్రికెట్ చూసుకుంటూ ఉంటారు. మీరు తెలుసు కదా, మీరు చూసే ఉంటారు. ఆ రకంగా ప్రజల్ని మోసం చేశారు. మాకు ఉన్న నాయకులు కూడా మోసం చేసి మాటల్లో మనోళ్ళు కొంతమంది పడిపోయారు. ఏమీ చేయలేరు ముఖ్యమంత్రి గారు. కానీ బెదిరియటం వరకే తెలుసు ఇక్కడ ఉన్న లీడర్లకి. ఇప్పుడు ఊరికి 20 మంది లీడర్లు అయ్యారు. ఆఫీసర్లు ఎవరు మాట వినాలో తెలియట్లే. మరి ఆ రకంగా ఉంది. మనకి ప్రజల్ని కాపాడుకునే ప్రభుత్వం కాదు. కాబట్టి మళ్ళీ పార్లమెంట్లో మన నామాగారు ఈ 7 నియోజకవర్గాలకి మరి రాష్ట్రానికి కూడా ఆయనే అక్కడ పార్లమెంట్లో మరి కాపాడతారు. కంపల్సరీగా మనం అత్యుత్తమ మెజార్టీతో మనం అందరం కలిసికట్టుగా పనిచేయాలి. ఎందుకంటే మనకు ఎవరికి ఆపద ఏది ఉన్నా మన ఢిల్లీ లెవెల్లో మనకి ఏర్పాటు చేస్తారు. కాబట్టి మీరు ఏ విషయం వచ్చినా మీరు ఎవరు భయపడవసరం లేదు, ఎవరికి మరి భయపడవసరం లేదు. అన్ని మండలాలు బాగానే ఉన్నాయి, కానీ అశ్వారావుపేట మండలమే కొంత మా నాయకులు కొంత బెదిరుతున్నారు. అదే మీరేం పట్టించుకోబాకండి, నేను చూసుకుంటా అశ్వారావుపేట సంగతి, అశ్వారావుపేట మండలం సంగతి చూసుకుంటా. కాబట్టి మా దగ్గర మరి ఉన్న లీడర్లు అందరూ గట్టిగానే ఉన్నారు, ఎవరికి భయపడే పరిస్థితి లేదు అని. రైతులు ముందుకు రాలేని ప్రభుత్వం, రైతులు ముందుకు రాలేని ఎమ్మెల్యేలు, రైతుకు ముందుకు రాని మంత్రులు ఉన్నారు. ముగ్గురు మంత్రులు ఉన్నారు మన జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో. ఇంతవరకు ఒడ్లు కొనే పరిస్థితులు ఎక్కడ చూసినా మీరు ఒడ్లు ఈ రోడ్ల మీద పోసే ఉన్నాయి. అలవ లక్షణాన్ని చచ్చిపోతున్నారు మన రైతులు. ఏదైనా పంట మనం ఉంటేనే కదా మనం అందరం మరి మంచిగా ఉండేది. ఎవరో నాయకులు చెప్తారు ఈ భుజంలో వచ్చి, కానీ దాన్ని మనం ఎప్పుడూ నమ్మకూడదు.
మన ప్రజాసేవ కేసీఆర్ గారు ఏ రకంగా మరి అన్ని స్కీములు మనం అడిగితేనే ఇచ్చిందా మన ముఖ్యమంత్రి గారు? రైతు బంధు అడిగితేనే ఇచ్చిందా? రైతు బీమా అడిగితేనే ఇచ్చిందా? ఆయన తెలంగాణలో నాకు ప్రజలు ముఖ్యమంత్రి నన్ను చేశారు, చావు బతుకుల్లో ఉన్నాం తెలంగాణలో ఇచ్చి 10 సంవత్సరాలు నాకు అధికారం ఇచ్చారు కాబట్టి అన్ని కులాలని ఏ రకంగా కాపాడాలనేది ఆయన ఆలోచనతో రైతులకి, ఎస్సీలకి, బీసీలకి, మైనార్టీలకి మరి అన్ని రకాలుగా ఏ రకంగా స్కీములు పెట్టి మన వాళ్ళని కాపాడుకోవాలో, ఏ కులాలను ఎట్ట కాపాడుకోవాలో ఆయన అక్కడ కూర్చొని 24 గంటలు ఆలోచన ప్రజల కోసమే ఈ 10 సంవత్సరాలు పనిచేశారు మన సీఎం గారు. ఆ రకంగా మన ప్రజలు కూడా అన్ని 10 సంవత్సరాలు ఆయన్ని బ్రహ్మాండంగా దేవుడిగా చూసుకున్నారు. మరి ఎందుకంటే మహిళలకు కూడా ఏ రకంగా చిన్న పేద పిల్లలకే మనం ఎందుకంటే పెళ్లి చేయాలంటే ఒక అమ్మాయిని పుట్టిన తర్వాత పెళ్లి చేయాలంటే మనకి ఎంత ఖర్చు అయితే మీకే తెలుసు. అదే రకంగా మరి ₹1,00,000 పైన ఆయన ఇచ్చి మనకి పెళ్లికి మనకు వన్నలాగా గిఫ్ట్లాగా కాపాడుతాను. అవన్నీ ఎస్మెంటి అన్నీ ఆ రకంగా అన్ని కులాలని కాపాడుకుంటూ మనకు ముందుకు నడిపారు. కాబట్టి మళ్ళీ మనం నామా నాగేశ్వరరావు గారిని మనం ఈ జిల్లా నుంచి, ఉమ్మడి జిల్లా నుంచి గెలిపించి మనం పార్లమెంటుకు పంపాలని మన నాయకులందరికీ, కార్యకర్తలందరికీ మరి పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నా.